ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఎవరు ఉంటే ముందుగా అయితే పాటవైన అయితే చూసి మమ్మల్ని పాట చూడండి అప్పుడైతే వీడియో అయితే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది ఎందుకైతే వీటిలో కాల్సి వెళ్ళిపోదాం ನೇನ ತಂಡಿಟಾಂದ ರಾಡದಾ ನಿಕಾದು ಪಾವು, ಪಲ್ತರು ಬಾಯಿಕು ಮಿರಾ तो गुच्छी गुच्ची तुम पके मेरे हाँ కుండల్ని కుల్ల చేసి ప్రేమ కోసం నేను నేను chưa chân được Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn తాడి <todic> <todic> அன்னைக்கு <muchas> பான <laughs> குட்டி சிக்கமே நான் ஏ மசிடி சடான்சுடா நம்ம பந்தருக்கு வந்தீசடா ஏ மசிடி சடான்சுடா பாதேக்கு வந்தீசடா மாண்டா காடடிடா நம்ம பந்தருக்கு வந்தீசடா ஏ புளனா பாடி பந்தரக்கு சுடாடி குட்டி சிக்கமே வந்தீசடா வந்தீசடா What hey. you hey. Mama. JC. Oh, పార్ట్ త్రీలో అయితే వీడియో మొత్తం అయితే వచ్చేస్తుంది చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల అయితే మొత్తం వీడియోస్ ఒక వీడియోలో చేయలేకపోతున్నాను కానీ పార్ట్ త్రీలో మాత్రం ఆల్ వీడియోస్ మొత్తం ఉంటాయి అక్కడ క్లియర్ అయిపోతుంది కాబట్టి చురుసిన వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి మర్చిపోవద్దు ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను నెక్స్ట్ వీడియో చేయడానికి నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది ఓకే థ్యాంక్ యూ